చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు శ్వేత, నేను సిద్దిపేట నుండి వచ్చాను.
సిద్దిపేట నుంచి వచ్చారు.
Yes sir.
సమస్య దాదాపు నెల రోజుల నుంచి తిరుగుతూ ఉన్నారంట.
తిరుగుతున్నాం, అందరు ఎమ్మెల్యేలకి తెలిసిన వాళ్ళతో అప్రోచ్ అవుతూ వాళ్ళకి మెసేజ్ ద్వారా కానీ లెటర్ ద్వారా కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. చాలా మంది సార్ వాళ్ళు వెళ్ళారు, కలిశారు, మేము సపోర్టింగ్గా ఉన్నాం. గ్రూప్లలో చాలా ఇన్స్టాలో I mean ఇన్స్టాలో కానీ సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక రూపంలో వాళ్ళకి తెలియజేస్తూనే ఉన్నాం. తెలిసింది కూడా, మీకు తెలియకుండా ఇది జరగట్లేదు అని మేము అనుకుంటున్నాం సార్. సీఎం సార్ వరకు ఈ విషయం చేరుకుంది కాబట్టి ఈరోజు సెక్యూరిటీగా ఇంతమందిని పంపించారు. మేము మేము నిరసన చేసేది శాంతియుతంగా చేస్తామని వచ్చి శాంతియుతంగానే చేస్తున్నాం. మాకంటే ఎక్కువగా పోలీస్ వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ విషయం మీ వరకు వస్తేనే ఇంతమందిని పంపిస్తారు, లేకపోతే ఇంతమంది రారు. మీరు డిసెండింగ్ ఆర్డర్లో కనుక ఫిల్ చేసి ఉంటే మాకు ఈ అవసరం వచ్చి ఉండేదే కాదు. ఒక్క రిజల్ట్ ఇచ్చిన తర్వాత మీరు మినిమం వన్ వీక్ గ్యాప్ తీసుకోకుండా త్రీ డేస్కి ఒక రిజల్ట్, త్రీ డేస్కి ఒక రిజల్ట్ ఇస్తే ఎంత నష్టపోయాం. First common paper one nine two జేఎల్కి tea పీజీటీకి ఒకే పేపర్ పెడితే అందులో గ్రూప్స్కి చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కంటెంట్లో థర్టీ మార్క్స్ వచ్చినా జాబ్ వచ్చింది. అందులో పర్సంటేజ్లో వాళ్ళే ముందున్నారు. నేను కంటెంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కానీ జాబ్ రాలేదు. హండ్రెడ్ అంటే నేను హండ్రెడ్కి out of hundred eighty marks ఉన్నాయి నాకు. కంటెంట్ నా దగ్గర ఉంది, థర్టీ మార్క్స్ ఉండి మిగతా నాకు జనరల్ పేపర్ అంతగా అవసరం లేదు. నేను పిల్లలకి చెప్పాల్సింది కంటెంట్, జనరల్ జీకే జస్ట్ నాకు నాలెడ్జ్ ఉండాలి, పిల్లలకి జస్ట్ నేను చెప్పేలాగా ఉండాలి. ఇన్ కేస్ అక్కడ టీచర్ లేకపోయి ఉంటే నేను చెప్పేలాగా ఉండాలి. అంత నాలెడ్జ్ నాకు ఉంది. అది ఉందా లేదా మీరు అది చెక్ చేయండి. అది చెక్ చేయకుండా వీళ్ళకి ఒక్కొక్కరికి నాలుగు జాబ్, మా పక్క వాళ్ళకి నాలుగు జాబ్లు వచ్చి నాకు రాకపోతే అక్కడ విచిత్రంగా చూస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా వీళ్ళ దగ్గర కంటెంట్ ఉంది, వీళ్ళ దగ్గర ఈ పేపర్లో ఎక్కువ మార్క్స్ ఉండి జాబ్ వచ్చింది అన్న విషయం ఏ ఒక్కరికి తెలియదు. సో మీరు కంటెంట్ చూడకపోయినా పర్లేదు, ఇవి అన్నీ ఏది చూడకపోయినా డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయండి, బ్యాక్లాగ్స్ ఏవి లేకుండా ఫిల్ చేయండి. దీనివల్ల నాలుగు వందల కుటుంబాలు ఒక్కొక్కరు కా నాలుగు సారీ నాలుగు వేల కుటుంబాలు బాగుపడతాయి సార్. ఈ నాలుగు వేల కుటుంబాలు నోటిఫికేషన్ మీరు ఇచ్చారా పక్క వాళ్ళు ఇచ్చారా అని ఎవరు పట్టించుకోరు. ఎవరి గవర్నమెంట్లో ఫామ్లో ఉందో అప్పుడు జాబ్ వచ్చిందా అని మాత్రమే తెలుసు. ఇంట్లో పెద్దవాళ్ళకి ఇది kcr సార్ ఇచ్చిన నోటిఫికేషనా, రేవంత్ సార్ ఇచ్చిన నోటిఫికేషనా వాళ్ళకి తెలీదు. జాబ్ వచ్చిందా లేదా అది ఒక్కటే వాళ్ళు పట్టించుకుంటున్నారు. ఆ ఒక్క పాయింట్ మీదనే మమ్మల్ని అడుగుతున్నారు, ఇంకా జాబ్ రాలేదా, నీకే ఎందుకు పోతుంది. నాకు ఇది ఫిఫ్త్ టైం సార్, నేను అటెంప్ట్ ఫస్ట్ టైం కాదు, ఫిఫ్త్ టైంలో కూడా నేను five times one is to two selected. ఇప్పుడు కూడా one is to two selected, one is to one కాదు. మీరు మెరిట్లో పెట్టారు, ఓన్లీ హాల్ టికెట్ నెంబర్సే పెట్టారు. ఈ పర్సంటేజ్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, ఈ పర్సెంటేజ్ వాళ్ళు సెలెక్ట్ కాలేదు. ఇది కట్ ఆఫ్ అని ఎవరికి తెలుసు, ఎవరిని అడగాలి? నాకు ఇప్పుడు ఈ ఫైవ్ టైమ్స్లో కూడా నేను ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు. నాది ఏం మిస్టేక్ ఉంది నాకు తెలిస్తేనే కదా నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు. మళ్ళీ ఇప్పుడు నాకు తెలిసినంత మట్టుకి ఈ జాబ్స్ మీరు బ్యాక్లాగ్ పెట్టడానికి రీజన్ ktr సార్ మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, కవిత మేడం గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఇచ్చిన నోటిఫికేషన్ మీరు ఫిల్ చేస్తున్నారు. అది మీరు ఏదో మైండ్లో ఏదోలాగా తీసుకొని నేను ఇది బ్యాక్లాగ్ పెట్టి కొత్త నోటిఫికేషన్ ఇస్తానంటే నడవదు కదా.
ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ ఫిల్ చేయండి. ఆ సార్ ఎవరిస్తే ఏంటి, మేము కరెక్ట్గా ఫిల్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన నోటిఫికేషన్కి అంటే మేము ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేసి చదవాలి అంటే మాకు ఫ్యామిలీస్ లేరా, పిల్లలు లేరా, వాళ్ళని ఎవరు చూసుకోవాలి? ఇప్పటి వరకే వేరే వాళ్ళని బతిలాడాలి, మా పిల్లల్ని పట్టుకోండి, మేము ఇంకా చదువుకోవాలి అంటే. పెళ్ళైనా టెన్ ఇయర్స్ అయింది నాకు మ్యారేజ్ అయ్యి, టెన్ ఇయర్స్ నుండి బుక్స్ పైనే ఉన్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో పెళ్ళైతే మా సార్ ఎంత సపోర్టింగ్ చేస్తే నేను ఇక్కడి వరకు వస్తా, ఆయన సపోర్టింగ్తో ఇక్కడి వరకు వచ్చి నేను ఇక్కడ ఓడిపోవడం ఏంటి? నాకు నాలెడ్జ్ లేదంటే డెమో పెట్టండి, డెమోలో కూడా లైవ్ పెట్టండి. మీరు ఏదో ఒక రూమ్లోకి ఒకరిని తీసుకెళ్ళి డెమో పెట్టడం కూడా కరెక్ట్ కాదు. మా ఫ్రెండ్కి డెమోలో మార్క్స్ పోయినాయి, తనకంటే తక్కువ వచ్చిన మార్క్స్ తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చింది. ఎందుకంటే డ్యూ టు డెమో. తను డెమో చెప్పే అంత, తను ఆల్రెడీ లెక్చరర్గా చేస్తుంది, తను డెమో ఎందుకు సరిగ్గా ఇవ్వదు, ఇచ్చే ఉంటుంది కదా. అక్కడ ఏం అవకతవకలు జరిగినాయి అనేది మీకు తెలియాలి. ప్రతి ఒక్కటి రికార్డింగ్ వీడియో ఉండాలి డెమో అంటే, అది ఎవరికో తెలియకుండా. లేదా వచ్చిన అభ్యర్థుల ముందే డెమో పెట్టండి. రూమ్లో ఎందుకు పెడుతున్నారు డెమో? అక్కడ ఎవరు ఎలా చెప్పింది అనేది ఎవరికి తెలుసు? మాకైతే తెలియదు కదా. ప్రతి ఒక్కరి రిజల్ట్ ఎందులో పోయింది తెలియాలి. ఇప్పటికైనా ఈ ఫోర్ థౌజండ్ పోస్టులు ఫిల్అప్ చేస్తే మాకు అక్కడికే హ్యాపీ, లేదు అంటే మేము ఎక్కడికైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
మీకు అర్హత ఉండి జాబ్ రావట్లేదు అంటే ఆ బాధ ఏందో మాకు అర్థమవుతా ఉంది. ఎందుకు మీ పట్ల ప్రభుత్వం ఈ తీరుగా వ్యవహరిస్తుంది?
అది ఇక ప్రభుత్వానికి తెలియాలి సార్. ఎందుకు ప్రవర్తిస్తుంది అంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేసి మేము ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చాము అని చెప్పుకోవడానికి తప్ప ఇందులో ఇంకా వేరే ఉద్దేశం ఉండి ఉండదు, అంతే.
అంటే మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే ktr గారు మొన్న మాట్లాడారు, మేము ఇచ్చిన నోటిఫికేషన్ వల్ల ఉద్యోగాలు ఇస్తే మాకు
వాళ్ళు ఫిల్ చేస్తున్నారు అన్నారు సార్, అన్నారు కాబట్టి మీరు మైండ్లోకి తీసుకున్నట్టున్నారు. కానీ ఆ పాయింట్ మైండ్లోకి తీసుకు అది వాస్తవమే చెప్పారు కదా సార్.
అది కరెక్ట్ కాదు కదా.
అయితే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్కి ఇచ్చారు, కానీ మాకు జాబ్ వచ్చిందా లేదా అనేది ఇంట్లో చూస్తారు, నోటిఫికేషన్ ఎవరు ఇచ్చారు అనేది చూడరు. సో ఇంట్లో వాళ్ళకి ఏమని తెలుస్తుంది, రేవంత్ సార్ గవర్నమెంట్లో మా పిల్లలకి జాబ్ వచ్చింది అనే తెలుస్తుంది.
కాదమ్మా, ఎవరిస్తే నోటిఫికేషన్ ఏంది? మీకు అర్హత ఉన్న వాళ్ళకి జాబ్ ఇవ్వడానికి ఏమవుతుంది ఇక్కడ?
మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు కొత్త నోటిఫికేషన్, మీరు ఇది ఇందాక డిఎస్సి నోటిఫికేషన్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది, అది కాదు మేము మెగా డిఎస్సి వేస్తామన్నారు. ఎన్ని పోస్టులు యాడ్ చేసి వేశారు, అది క్యాన్సిల్ చేశారు. ఎన్ని పోస్టులు యాడ్ చేశారు? మా డిస్టిక్లో, సిద్దిపేట డిస్టిక్లో ఫస్ట్ వన్ పోస్ట్ ఉండే, ఆ వన్ పోస్ట్కి నాకు వేస్ట్, ఇంకా నేను పిల్లల్ని వదిలి చదవలేనని అప్లై చేసుకోలేదు, గురు గురుకుల వస్తుంది అనుకోని. ఇప్పుడు మళ్ళీ మా అయితే టూ పోస్టులు అయింది అంతే, ఓపెన్లో టూ పోస్టులు, కంప్లీట్గా త్రీ పోస్టులే. ఇది మెగా డిఎస్సియేనా? కరెక్టేనా మీరు ఇచ్చిన డిఎస్సి? ఇప్పుడు గురుకుల డి నోటిఫికేషన్ కూడా ఇలానే ఇంప్రూవ్ చేసి ఇంప్రూవ్ చేసి ఇస్తారు. వాళ్ళు ఎన్ని ఇంప్రూవ్ చేయడానికి అక్కడ పోస్టులు ఉండవు, ఆల్రెడీ ఫిల్ అవుతున్నాయి. ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ వరకు పోస్టులు ఉండవు కాబట్టి ఇవి బ్యాక్లాగ్లో పెట్టి ఫిల్ చేద్దామని అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. అంతకు మించి దీంట్లో వేరే ఉద్దేశం ఉంది అని మాత్రం అనుకోవట్లేదు.
మొత్తానికి చూస్తే కూడా మనకి చెప్పేది ఒకటి చేసేది ఒకటిలా అనిపిస్తూ ఉంది. మీరు చెప్పిన బాధ చూస్తూ ఉంటే అంటే మీకు అర్హత ఉండి కూడా జాబ్ రావట్లేదు అంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది.
ఫిఫ్త్ టైం కూడా నేను వన్ is to టూకి సెలెక్ట్ అయ్యాను అంటే నాకు అర్హత ఉందా లేదా అనేది మీరు థింక్ చేయొచ్చు, ప్రతి ఒక్కరు థింక్ చేయొచ్చు.
అర్హత లేకపోతే లక్కీ బై లక్గా వచ్చిందంటే వన్ టైం వస్తుంది, సెకండ్ టైం వస్తుంది. అంతేగాని ప్రతి అటెంప్ట్ ప్రతి అటెంప్ట్లో వన్ is to టూకి సెలెక్ట్ అవ్వడం అనేది నాలెడ్జ్ లేని వాళ్ళకి వస్తుందా రాదా అనేది చూసే వాళ్ళకి మీకు అందరికీ అర్థమై ఉండాలి.
ఫైనల్గా ఏం చెప్తారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి?
సరే, ఈ విషయం మీ వరకు షేర్ అయింది అని నేను అనుకుంటున్నాను. మీరు మాకు సపోర్ట్గా ఉండి రిలీజ్మెంట్ అప్లై చేస్తారని అనుకుంటున్నాం. వాళ్ళకి గురుకుల బోర్డు వరకు చెప్తారు, మళ్ళీ భట్టు సారు స్పందిస్తారా, ఎవరు స్పందిస్తారో తెలీదు. మేము హోప్ పెట్టుకుంటున్నాం, ఇంకా మీ పైన హోప్ ఉంది కాబట్టే ఇక్కడ శాంతియుత ధర్నా జరుగుతుంది. దాన్ని ఇంకా మాకు ఎక్కడ పడితే అక్కడ తెగించే వరకు చూడకండి, ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి సార్. నలభై ఎనిమిది గంటలు మేము టైం పెట్టారు, ఆ నలభై ఎనిమిది గంటల్లో మీరు రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం, అంతే సార్.